అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో రియల్ కెంపు బీట్స్ ఉన్నాయండి. చేతన్ కెంపులు అంటారు వీటిని. అందులో కూడా షేప్స్ ఉన్నాయండి. స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి షేప్స్. ప్రజెంట్ అయితే ఇది రౌండ్ షేప్, ఇది రౌండ్లో కటింగ్ ఉంది. మిగతా అన్ని కూడా ఓవల్ షేప్ ఉన్నాయి. ఇది 4 mm సైజ్ అండి. ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది. కటింగ్ అయితే ఎక్సలెంట్ కటింగ్ అండి. 4 mm సైజ్ అంటే మీకు 2 లైన్స్ వేసుకోవచ్చు, 1 లైన్ వేసుకోవచ్చు. మీరు ఇది గోల్డ్లో అయినా చేసుకోవచ్చు, సిల్వర్లో చేసుకుని దాన్ని గోల్డ్ పాలిష్ చేయించుకోవచ్చు. మీరు ఎట్లాగైనా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా 2-3 లైన్స్ స్టెప్ కింద కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా నీట్గా ఉంటుంది. దీంట్లో గోల్డ్ బాల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, లేదా ఇమిటేషన్ బాల్స్ కూడా వేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. కటింగ్ అయితే ఎక్సలెంట్ అండి. సూపర్ ఫైన్ కటింగ్ ఇది. అలాగే మీరు 3 లైన్స్ 4 లైన్స్ అట్లా పెట్టుకోవచ్చండి. జనరల్గా దీని మార్కెట్ ప్రైస్ వచ్చి 1450 రూపాయలు ఉంది లైన్. మనం ఇది ఆఫర్ ప్రైస్లో పెట్టామండి. ఇది డిస్కౌంట్ ప్రైస్. ఇది మనం ఇది డిస్కౌంట్ చేసేసి 950 రూపీస్ లైన్ అండి. ఇది 4 mm సైజ్ వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు 1 లైన్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ ఫ్రీ అయితే వస్తుంది. 950 రూపీస్ లైన్ అండి ఇది. ఓన్లీ కొన్ని లైన్సే ఉన్నాయి. మీరు నచ్చితే కనుక ఇది ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. క్వాలిటీ అయితే కనుక సూపర్ ఫైన్ క్వాలిటీ అండి ఇది. వీటికి గ్యారంటీ అండి. ఇది కలర్ పాడడం ఏముండదు. మీరు ఇప్పుడే దీన్ని చెక్ చేసుకోవచ్చు. కావాలనుకుంటే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో ఈ బీట్స్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంచండి. కలర్ చేంజ్ అయితే కనుక ఇది డూప్లికేట్ అవుతుంది. సో అట్లా చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు, లేదంటే నాకు రిటర్న్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. నేను వీటికి గ్యారంటీ అయితే ఉందండి, పాడవదు. చేతన్ రూబీ అంటారు వీటిని. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది, పాడవదండి. నెక్స్ట్ వచ్చేసి ఇది 4 mm సైజు. చాలా అన్నిటికీ యూజ్ ఉంటుంది. ఎందుకంటే గోల్డ్లో చేసుకునే దానికి ఉంటుంది, కట్టు తీగలో చుట్టించుకోవచ్చు, అట్లాగే వెండి తీగలో కూడా చేయించుకుని దానికి పాలిష్ చేయించుకోవచ్చు, పాడవదు. నెక్స్ట్ వచ్చి ఇందులోనే ఓవల్ షేప్ అండి. ఓవల్ షేప్ చాలా బాగుంది. ఇది రైస్లా కూడా ఉందండి, చూడటానికి చాలా నీట్గా ఉంది. ఇవన్నీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. ఒకవేళ మీకు నచ్చితే ఇవి తీసుకోండి. బీడ్స్కి అయితే పర్మనెంట్ అండి, ఇవి పాడవదు. ఇది సైజ్ అయితే కనుక 3 into 5 mm size. జనరల్గా రౌండ్ సైజ్ అంటే 3 4 3 mm 4 mm అట్లా చెప్పేయచ్చు. కానీ ఇక్కడ ఓవల్ షేప్ కాబట్టి దీని సైజ్ 3 into 5 mm. అంటే ఇట్లా చూస్తే దీనికి 3 mm, ఇట్లా హైట్ చూస్తే కనుక 5 mm అండి. ఈ పొడుగు వచ్చేసి 5 mm ఉంటుంది ఈ లెంత్. అలాగే ఇలా అడ్డుగా చూస్తే కనుక 3 mm ఇది. అలాగే 3 into 5 mm అంటారు దీన్ని. 990 రూపీస్ లైన్ అండి ఇది. అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. లెంత్ అయితే కనుక 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. జనరల్గా 14 ఇంచెస్ ఉంటుందండి ఈ చేతన్ రూబీ అంతా కూడా. మన దగ్గర వచ్చి 15 ఇంచెస్ లెంత్ వచ్చింది. 990 రూపీస్ లైన్ అండి.
990 rupees line, free shipping అండి. నెక్స్ట్ వచ్చి సైజ్ వచ్చేసి ఇవి మీరు 3 లైన్స్ 4 లైన్స్ అట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. 2 లైన్స్ వేసుకోవచ్చు. నెక్స్ట్ సైజ్ వచ్చి 4 x 6 mm size అండి. ఇలా చూస్తే ఇది 4 mm అండి. ఇలా హైట్ చూసుకుంటే 6 mm వస్తుంది. 4 x 6 mm size ఇది. ఓవల్ షేప్ ఇది. బీట్స్ చేతన్ రూబీ అంటారు ఇది. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇది. 4 ఇంటూ సైజ్ వచ్చి 2200 ఉందండి లైన్ కాస్ట్. మనం ఇది డిస్కౌంట్ చేసి 1590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. మీకు ఇవన్నీ స్టోన్స్ అండి. ఇవి చేతన్ రూబీ స్టోన్ అంటారు వీటిని. 4 x 6 mm size అండి ఇది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 5 x 9 mm size అండి ఇది. మీకు అన్ని సైజెస్ ఉన్నాయండి ఇక్కడ. మీకు ఏ సైజ్ అయినా కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. మీరు వేసుకోవాలనుకునేది ఏ సైజు, ఒక లైనా 2 లైన్స్ అనేది డిసైడ్ చేసుకోండి. ఎక్కువ లావు ఉంటే 1 లైన్ 2 లైన్స్ వేసుకోవచ్చు. సన్నం ఉంటే 3 లైన్స్ 4 లైన్స్ వేసుకోవచ్చు అండి. నేను సైజ్ వచ్చి 5 x 9 mm size ఇది. చేతన్ రూబీ ఓవల్ షేప్ అండి ఇవి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవన్నీ కూడా. బీడ్స్ లైఫ్ టైం గ్యారెంటీ ఉంటుందండి, పాడవదు. మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉంది. 5 x 9 mm size 2800 ఉందండి మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి దీన్ని 1990 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. లైన్ కాస్ట్ వచ్చి 1990 ఫ్రీ షిప్పింగ్. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. ఇది వచ్చి 6 x 8 mm size. దీనికి కావాల్సిన సైజ్ ఏదైనా కూడా మీరు ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. మీకు ఇక్కడ ప్రైస్ ట్యాగ్ మీద సైజ్ మెన్షన్ చేస్తుంది. సో మీకు కావాల్సిన సైజు కావాల్సినట్టుగా దొరుకుతుంది. దీని ప్రైస్ అయితే 3500 రూపీస్ ఉంది. మనం డిస్కౌంట్ చేసి 2800 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి. ఒరిజినల్ చేతన్ రూపీ అంటారు వీటిని, పాడవదు. 6 x 8 mm size line cost వచ్చి 3500 ఉంది మార్కెట్ ప్రైస్. మనం డిస్కౌంట్ చేసి 2800 రూపీస్ లైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టోన్స్ అండి ఇవన్నీ కూడా.
2800 rupees line, free shipping అండి. నెక్స్ట్ వచ్చి సైజెస్ అయితే చాలా వచ్చినాయండి ఇందులో. నెక్స్ట్ ఇది 7 into 9 mm size, big size అండి ఇది. 7 into 9 mm size ఇది. లైన్ కాస్ట్ వచ్చి 4800 రూపీస్ ఉంది మార్కెట్ ప్రైస్. మనం ఇది డిస్కౌంట్ చేసాము. డిస్కౌంట్ చేసి 3900 rupees line, free shipping అండి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి ఇది. 4800 ఉంది, మనం డిస్కౌంట్ చేసి 3900 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 8 into 10 mm size అండి. బిగ్ సైజ్ ఇది. ఓన్లీ 6 లైన్స్ అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇది వచ్చి 6000 ఉందండి మార్కెట్ ప్రైస్. మనం ఇది డిస్కౌంట్ చేసేసి 4990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ షేప్ సైజ్ అన్నీ చాలా బాగున్నాయండి ఇవి. మీకు ఇచ్చిన బీడ్స్కి లైఫ్ గ్యారంటీ ఉంటుంది, పాడవదు. 8 into 10 mm size. మీకు చూపించిన ప్రోడక్ట్ ఏదైనా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేస్తే మీకు ఇక్కడ సైజ్ అనేది మెన్షన్ అయింది కాబట్టి మీకు కావాల్సిన సైజ్, అడిగిన సైజ్ కరెక్ట్గా వస్తుంది. దీని ప్రైస్ అయితే 4990 రూపీస్, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బీడ్స్ అన్నీ కూడా ఇలా మీరు స్టెప్ వైజ్గా చేసి మాకు పంపించండి, బ్యాక్ సైడ్ డోరీ పెట్టండి అంటే మేమే చేసిస్తాము. ఇప్పుడు ఒక 2 లైన్స్ మీరు వేసుకోవాలనుకుంటున్నారు, ఇట్లా 2 లైన్స్కి ఇలా లెంత్ అయితే 15 ఇంచెస్ లెంత్ ఉంటుంది. బ్యాక్ సైడ్ డోరీ పెట్టుకోవాలి, లేదా బ్యాక్ చైన్ పెట్టుకోవాలండి. ఇలా దీనికి డోరీ అరేంజ్ చేసి పంపించండి అంటే కూడా పంపిస్తాము. ఇది 2 లైన్స్ పెట్టుకోవచ్చు. ఇవైతే కొంచెం చిన్న సైజ్ 3 లైన్స్ కింద చేసుకోవచ్చు. ఇది 3 లైన్ సైజ్ వచ్చేసి 7 into 9 mm size అండి. ఇది సైజ్ వచ్చి 7 into 9 mm size. ఇది 3 లైన్స్ పెట్టి చూపిస్తున్నాను, ఇలా వస్తుందండి. దీనికి బ్యాక్ సైడ్ డోరీ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అలాగే మీకు నెక్స్ట్ సైజ్ వచ్చి 6 into 8 mm size. ఇది 6 into 8 mm size.
దీన్ని కూడా మీరు 3 లైన్స్ 2 లైన్స్ అట్లా పెట్టుకోవచ్చండి. ఇది 3 లైన్స్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇది ఏదైనా కూడా మీరు గోల్డ్లో చేయించుకోవచ్చు, తీగలో చుట్టించుకోవచ్చు, లేదు వెండి తీగలో చేయించుకొని దానికి గోల్డ్ పాలిష్ చేయించుకోవచ్చు అండి. ఏం పాడవదండి ప్రోడక్ట్. ఇది 6 x 8 mm size అండి. ఈ క్వాలిటీస్ అయితే ఉన్నాయి మన దగ్గర, అన్ని సైజెస్ ఉన్నాయండి. చూపించింది ఏదైనా కూడా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇది ఒక సైజు. మీరు ఏదైనా కూడా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది బాగా స్మాల్ సైజ్ అండి. ఇది 3 x 5 mm size. ఇదైతే కనుక 3 లైన్స్ 4 లైన్స్ ఇట్లా లాకెట్ పెట్టి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఇదైతే ఇక్కడ 4 లైన్స్ పెట్టానండి. 4 లైన్స్ పెట్టాం, లావ్ అయింది కాబట్టి 3 లైన్స్ కూడా పెట్టుకోవచ్చండి. దీనికి ఇలా ప్లెయిన్గా లాకెట్, సిల్వర్ లాకెట్ కానీ ఏదైనా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మంచి క్వాలిటీ ప్రోడక్ట్. Thank you అండి.